సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతరం.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
అంగరంగ వైభవంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తోట దేవీ ప్రసన్న ప్రమాణ స్వీకార మహోత్సవం. ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రి పొంగులేటి, ఎంపీ రామసహాయం రఘురామరెడ్డి.
అన్న సీనన్న, ఎంపీ గారు, అట్లా ఎమ్మెల్యే గారు, మిగతా మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారం. వచ్చినందుకు వారికి, మంత్రి గారికి, ఎంపీ గారికి, అదే ఎమ్మెల్యే గారికి జనవరి 1 అట్లే పొంగల్ శుభాకాంక్షలు. మిత్రులారా, Congress party only one brand కనుక దయచేసి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మంత్రి గారు కానీ లేకపోతే రఘురామ్ రెడ్డి గారు కానీ జిల్లా ఆదేశాలు ఇస్తారో ఆ ఆదేశాలు శిరస వహిస్తూ భవిష్యత్తులో రానున్న సార్ మేము పనిచేస్తామని తెలియజేస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్ ముగిస్తున్నా. జై కాంగ్రెస్.
ఎస్టీసీఎల్ జిల్లా అధ్యక్షులు రవి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే యువజన కాంగ్రెస్ జిల్లా నాయకులు చీకటి కార్తీక్ గారిని, ఎన్ఎస్సీ పెద్దలు పోద వీరయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే
అదేవిధంగా మా అన్నగారు గూడెం వీరయ్య గారు పాత మిత్రుడు, అదేవిధంగా ఎమ్మెల్యేలు పాయం గారికి, ఆదినారాయణ గారికి, గ్రంథాలయం చైర్మన్ గారికి, తర్వాత కోనేరు చిన్ని గారికి, కంచర్ల గారికి, చాలామంది పెద్దలు ఉన్నారు వేదికపై. వారందరికీ నమస్కారం. నా ముందున్న కాంగ్రెస్ పెద్దలకు కూడా నమస్కారం. చాలా సంతోషకరమైన విషయం, ఇవాళ దేవి ప్రసన్న గారి నూతనంగా డిసిసి ప్రెసిడెంట్గా ఎన్నుకున్న దేవి ప్రసన్న గారి ఇవాళ ఆమె అధికారం తీసుకుంటుంది. మొన్న సర్పంచ్ ఎలక్షన్లో నా ముందున్న చాలామంది నాతో పాటు తిరిగి 50 సీట్ల కంటే ఎక్కువ గెలిచిన సమయం అప్పుడు ఉంది. చాలామంది కూర్చొని ఉన్నాడు ఇక్కడ, వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా మనకు మున్సిపల్ ఎలక్షన్స్, కార్పొరేషన్ ఎలక్షన్ రాబోతున్నాయన్నమాట. మీతో ఒక్కటే మనవి చేస్తున్నాను.
నేను
శ్రీమతి తోట దేవి ప్రసన్న అను నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఈరోజు ఈ ప్రమాణం చేస్తున్నాను. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు, విధానాలు, రాజ్యాంగ విలువలు, ప్రజాస్వామ్యం పరంపరలను నిజాయితీగా అంకిత భావంతో పాటిస్తానని దృఢంగా ప్రమాణం చేస్తున్నాను. పార్టీ బలోపేతం కోసం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజల సమస్యల పరిష్కారం కోసం, పేదలు, బడుగు బలహీన వర్గాల హక్కుల పరిరక్షణ కోసం అలసట లేకుండా, భయం లేకుండా పనిచేస్తానని ఈ సందర్భంగా మాటిస్తున్నాను. పార్టీ క్రమశిక్షణను గౌరవిస్తూ, సీనియర్ నాయకుల సూచనలు పాటిస్తూ, యువత, మహిళలు, రైతులు, కార్మికుల సంక్షేమమే లక్ష్యంగా నా బాధ్యతను నిర్వహిస్తానని ఈ పవిత్ర వేదికపై అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బాధ్యతలు అప్పచెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మనం వచ్చే సంవత్సరం వరకు మనం ఆఫీస్ కట్టుకొని గృహప్రవేశం కూడా చేయాలని కోరుతూ
సంతోషంగా ఉన్నది. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసినందుకు మీ అందరికీ, అదేవిధంగా రాష్ట్రంలో చక్కదిద్దాల్సినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా అన్న ఈరోజు మీరు ఖచ్చితంగా రావాలి అంటే నేను వస్తాను చెల్లా నిన్ను దీవించడానికి అని మన అన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజలకే కాదు కార్యకర్తలను కూడా తన చల్లని దీవెనతో దీవించేటువంటి మన అన్న రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా మీ అందరికీ తెలుసు కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలకి మొన్న సర్పంచ్ ఎన్నికల దగ్గర నుంచి ఈరోజు కార్పొరేషన్ ఎన్నికలు రానున్నాయి కాబట్టి ఈ కార్పొరేషన్ ఎన్నికలకు కూడా కాంగ్రెస్ పార్టీ విజయాన్ని చేకూర్చాలని కాలికి బలపం కట్టుకొని తిరుగుతున్నటువంటి మన అందరి అభిమాన నాయకుడు ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి గారికి, మా పెద్దన్న తండ్రి సమానులు ఫారెస్ట్ డెవలప్మెంట్ చైర్మన్ గౌరవనీయులు పొదెం వీరయ్య గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అన్న పిసిసి జనరల్ సెక్రటరీ ధర్మారావు గారికి, అదేవిధంగా లైబ్రరీ చైర్మన్, ముఖ్యంగా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చురకత్తులు లాంటి ఎమ్మెల్యేలను ఇచ్చినటువంటి మా అన్న సీనన్నకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు, పినపాక శాసనసభ్యులు మా పెద్దన్న పాయం వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా మా చిన్నన్న అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మాజీ జెడ్పీ చైర్మన్ కంచర్ల చంద్రశేఖర్ గారికి, కోనేరు చిన్నన్న గారికి, సంవిధాన సభ్యులు అర్జున్ రావు గారందరికీ కూడా జై కాంగ్రెస్. 140 నేను ఒక సభ్యురాలిగా ఉన్నందుకు చాలా గర్వంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ గతం నుంచి కూడా మహిళలకు పెద్దపీట వేస్తా ఉన్నది. బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు, మహిళలకు కూడా పెద్దపీట వేస్తుంది అని చెప్పడానికి నేనే ఉదాహరణ అని తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కాంగ్రెస్ పార్టీలో నాకు ఒక మంచి అవకాశం కల్పించినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు మీ అందరికీ కూడా రుణపడి ఉంటాను. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అనేటువంటి పదవి అనేది అది బాధ్యతగా భావిస్తాను. ఆ పదవి బాధ్యతగా భావించాలంటే నేను ఒక్కదాన్నే కాదు, మీరందరూ కలిస్తేనే, ఐక్యంగా మనం పనిచేస్తేనే కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. అలాంటి భరోసాని మీ దగ్గర నుంచి నేను ఆశిస్తున్నాను. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పాత కొత్త అనేటువంటి భేదం లేకుండా అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండాను మళ్ళీ ఎగరికి మనమందరం కూడా కంకణబద్ధులం కావాలని కోరుకుంటూ, అదేవిధంగా నాకు పిసిసి నుంచి కానీ ఏఐసిసి నుంచి కానీ ఏదైనా పిలుపు వస్తే ఖచ్చితంగా మనమందరం కలిసి కాంగ్రెస్ కార్యక్రమాలను ఎలాంటి అనుమతికలు లేకుండా, మా అధ్యక్షురాలు నాతో మాట్లాడలేదు, మాకు చెప్పలేదు అనకుండా, ఎక్కడన్నా పొరపచ్చాలు జరిగితే అన్యథా భావించకుండా మనమంతా ఒకే కుటుంబం లాగా భావించి కార్యక్రమాలను వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సీనన్న గారి నాయకత్వంలో ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మరింత బలోపేతం అవుతుంది అని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్! చిన్నగానే మాట్లాడినా కానీ ఒక్కసారి జై కాంగ్రెస్ అంటే సీనన్నకు పనుంది. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! Thank you.
Congress! జై కాంగ్రెస్!
సభకు నమస్కారం. సభాధ్యక్షులు పెద్దన్న ధర్మారావు గారికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న కొన్ని నిమిషాల వరకు సుదీర్ఘంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా తన అనుభవాన్ని రంగరించి ఈ జిల్లాలో కాంగ్రెస్ కార్యకర్తలకు ఎక్కడా ఇబ్బంది కలగకుండా తన శక్తినంతా కూడగొట్టి కాపాడిన మిత్రులు చైర్మన్ గారు పొడియం వీరయ్య తీసుకున్న సోదరిమణి దేవి ప్రసన్న గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యుడు రఘురామరెడ్డి గారికి, గౌరవ పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వరరావు గారికి, అశ్వరావుపేట శాసనసభ్యులు గారికి, చిన్ని గారికి, అర్జునరావు గారికి, దయానందన్నకు, అదే రకంగా వీరబాబన్నకు, కవితక్కకు, నరసింహరావు గారికి, ఇంకా కొరకు నమస్కారాలు, వందనాలు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు రాబోతున్న సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుతూ, చాలా సంతోషం, చాలా శుభదినం. ఈరోజు సోదరీమణి దేవి ప్రసన్న గారు కొత్తగూడెం భద్రాద్రి డిసిసి అధ్యక్షురాలుగా ఛార్జ్ తీసుకున్నారు. మనస్ఫూర్తిగా మీ అందరితో పాటు నేను కూడా తనని మనస్ఫూర్తిగా దీవిస్తూ, ఆశీర్వదిస్తూ, రాబోయే రోజుల్లో నేను మీకు ఒక్కటే చెప్పదలుచుకున్నా. ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒకటి భట్టి గారు ఉప ముఖ్యమంత్రి, తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక మంత్రి గారు, నేను ఒక మంత్రి గారు. మేము ముగ్గురము ఒకే పద్ధతిలో ఒకే ఆలోచనతో పార్టీని బలోపేతం చేసే దాంట్లో ఉంటాం. దాంట్లో కన్ఫ్యూజన్ ఏమీ లేదు. ఎవరైనా వీరు వారి మీదనో, వారు వీరి మీదనో, వీరు వారి మీదనో ఏమైనా కథలు అల్లినా ఆ కథలు మీరెవ్వరూ కూడా నమ్మొద్దు. కాంగ్రెస్ అంటే ఇది ఒక పెద్ద మహా వృక్షం. ఈ వృక్షం చల్లగా ఉంటేనే ఆ నీడ కింద మనందరం చల్లగా ఉండగలుగుతాం. అటువంటిది ఆ చల్లటి నీడని కొమ్మలు మనం నరుక్కున్నా, చెట్టు మొదలను నరుక్కున్నా ప్రమాదంలో పడేది మనమే. గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు మనందరి అభిమాన నాయకులు రేవంత్ రెడ్డి గారు కానీ, ఏఐసిసి నుంచి అబ్జర్వర్ గా ఇక్కడికి వచ్చిన మీనాక్షి నటరాజన్ గారు కానీ, ఇంకా ఏఐసిసి సెక్రటరీలు కానీ ఎందరో మనకు చెప్పినా మన ఆశయం, మన లక్ష్యం వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో 17కి, అయ్యాల 17 ఉంటాయా, 25 ఉంటాయా ఇప్పుడే నేను చెప్పలేను. ఎన్ని సీట్లుంటే అన్ని సీట్లు సంపూర్ణంగా రాహుల్ గాంధీ గారిని ఈ దేశ ప్రధానిగా చేసే దాంట్లో ఈ తెలంగాణ రాష్ట్రంలోని మన ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సీట్లని మనం బంగారు పల్లెంలో పెట్టి ఇవ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ కార్యకర్తలుగా, సైనికులుగా, కాంగ్రెస్ కుటుంబ సభ్యులుగా మనందరి మీద ఉంది. దయచేసి మీరందరికీ ఒకటే చెప్తున్నా, ఈ జిల్లా నేననో, ఈ జిల్లా ఇంకొక మంత్రి గారనో, ఈ జిల్లా ఇంకొకళ్ళు అనేది ముఖ్యం కాదు. కాంగ్రెస్ ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కష్టాల్లో కన్నీరు పెట్టుకుంటూ జెండాని వదలకుండా పోరాటం చేసిన కాంగ్రెస్ కార్యకర్తకి అన్ని వేళలా మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ తమ్ముడిగా, అండదండలుగా ఉంటానని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు మరొక్కసారి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఎన్నికలు వస్తుంటాయి, పోతుంటాయి, పదవులు వస్తుంటాయి, పోతుంటాయి, అధికారం వస్తుంటది, పోతుంటది. ప్రజల గుండెల్లో కాంగ్రెస్ పార్టీని ఉన్నదానికంటే మరింత బలోపేతం చేసి ఈ ఉమ్మడి జిల్లాలోని ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా రాబోయే రోజుల్లో పార్టీని మరింత బలోపేతం చేద్దాం. మొన్న స్థానిక సంస్థ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రజల దీవెనలతో మంచి ఫలితాలు వచ్చాయి. భవిష్యత్తులో కార్పొరేషన్ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు కూడా అతి కొద్ది రోజుల్లో రానున్నాయి. ఈనాడు కొత్తగూడెం నియోజకవర్గం చాలా విశాలమైన కార్పొరేషన్ గా ఏర్పడింది. తప్పకుండా ఈ కొత్తగూడెం కార్పొరేషన్ మీద మూడు రంగుల మువ్వన్నెల జెండాని ఎగరవేసే బాధ్యత ఈ వేదిక మీద ఉన్న మనందరితో పాటు వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి, కాంగ్రెస్ అభిమానులని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ, ఇంకా సుమారుగా ఒక్కొక్క దగ్గర 1000 మంది, 1000 మంది ఆడబిడ్డలు ముగ్గులు వేసుకొని వెయిట్ చేస్తున్నారు. కాబట్టి మీరు అనుమతిస్తే ఆ కార్యక్రమానికి వెళ్ళొస్తాను. తప్పకుండా మరొక్కసారి కలుసుకుందాం. సోదరులు చెప్పినట్లు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ రోజు లగాయతు సంవత్సరం లోపు డిసిసి ఆఫీసుని అద్భుతంగా కట్టి దాన్ని ఓపెన్ చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టుకుందామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ హామీ ఇస్తూ జై కాంగ్రెస్ నాయకత్వం. Thank you అన్న.
అమ్మమ్మ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పార్టీలో చేరే కార్యకర్తల్ని అర్జెంటుగా మరి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా 21 డివిజన్ సంబంధించి పులిజాల శ్రీనివాసరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా, పంచభూతాలు పల్లకీ కాగా, ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక శబరి ఏసీ ఫంక్షన్ హాల్, ఖమ్మం. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి, ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంట వేడుక, మా అందమైన వేదిక, కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari AC function hall, proprietor Sasta Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర, ఖమ్మం 1. Contact 9704558546, 9951929227 మరియు 9951929228.